లోన కార్తీక్ ఏమో నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలనుకుంటున్నావు కదా, ఆ డబ్బులు నువ్వు కూడబెట్టి ఈ డబ్బాలో వెయ్యి అని చెప్పేసి అయితే ఎనభై వేలు అయినంత వరకు ఈ డబ్బాలో ఉంచి అప్పుడు నాకు ఇవ్వు అని చెప్పేసి అయితే దీపాకి చెప్తున్నాడు అనమాట. ఆ విషయం అంతా కూడా కార్తీక్ ఇప్పుడేమో చెప్తుందనమాట. ఈ డబ్బాలో నేను దాచుకున్నాను డబ్బులు అని చెప్పేసి అయితే దీప కార్తీక్ అంటుందన్నమాట. ఇవి ముప్పై ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలు నేను దాచిపెట్టాను అని చెప్పేసి అయితే కార్తీక్ ఇస్తుందన్నమాట. కార్తీక్ కళ్ళలో ఒక ఆనందం అనమాట. ఈ ముప్పై ఆరు వేలే నేను అప్పుడు పెళ్ళైన తర్వాత ఆఫీస్కి వెళ్ళాను, హోటల్కి వెళ్ళడం మానేశాను కదా, వెళ్ళుంటే పదిహేను వేలు కూడా వచ్చేవి అని చెప్పేసి అయితే అవి కూడా మీకు కంప్లీట్ అవ్వవులండి, మొత్తం అప్పు కంప్లీట్ అవ్వదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. తర్వాత తీర్చేస్తానులేండి అని చెప్పేసి అయితే ఇప్పటికైతే ఈ ముప్పై ఆరు వేలు సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే కా దీప అంటుందన్నమాట. అలా చూస్తూ ఉండిపోతున్నాడు దీపనైతే. అసలు తన కళ్ళలో హ్యాపీనెస్ చాలా ఉందన్నమాట. అంటూ ఉంటే సరిపోతుంది కదా అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న కార్తీక్ అయితే సరిపోవడం ఏంటి దీప, అసలు ఎండిపోయిన పొలంలో వర్షం పడినట్టు అంత హ్యాపీగా అనిపిస్తుంది ఈ డబ్బులు నాకు నువ్వు ఇస్తూ ఇస్తుంటే అని చెప్పేసి అయితే తను చాలా హ్యాపీగా అనుకుంటూ ఉన్నాడనమాట. దీప ఏమో కట్టెల పొయ్యి మీద అయితే రైస్ అయితే వండుతూ ఉందన్నమాట. మన ఇంట్లో సామాన్లకి వంటలకి వంట సామాన్లకి సరిపోతుంది కదా అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటుందన్నమాట. నీకు కాంచనమ్మ గారికి బట్టలు అయితే కొనండి అని చెప్పేసి అయితే దీప అంటుందన్నమాట. ఈ డబ్బుల్ని చూశాక నాకు చాలా ఆనందంగా ఉంది దీప, నువ్వు అప్పుడు ఎంతో దాచుకున్నావు కదా, అసలు సొంత ఖర్చులకు కూడా వాడకుండా దా దాస్తుంటే నేనేదో ఇది అనుకున్నాను, చేదస్తం అనుకున్నాను, బట్ నీ డబ్బులు నువ్వు దాయడం వల్ల చాలా ఉపయోగకరమైంది, ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఒక్కసారిగా నా గుండె పైకి లేచింది అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడనమాట కార్తీక్. దీప ఏమో ఈ డబ్బులతో మీ వన్ మంత్కి కరెక్ట్గా సరిపోతాయి కదా అని చెప్పేసి అయితే సరిపోతాయి, ఈలోపు నేను జాబ్ చూస్తాను, ఈ దీప మన రౌడీకేమో ట్యాబ్లెట్స్ అయిపోయి వన్ మంత్ వరకు ట్యాబ్లెట్స్ ఉండవేమో అని ఒక్కసారిగా అనుకున్నాను, వాడికి కూడా ట్యాబ్లెట్స్ మెడిసిన్స్ కొంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడనమాట దీపాకి. కార్తీక్ ఏమో ఆ డబ్బులు చూస్తూ చాలా మురిసిపోతూ ఉన్నాడనమాట.